Shalom, good morning. Tirupati laddu గురించి చాలా గందరగోళంగా ఉంది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. వాస్తవానికి తిరుపతి పవిత్రతను కోల్పోయిందా? శ్రీనివాసుడు భగవంతుడు పవిత్రతను కోల్పోయాడా? లేక తినుబండారాలు, ప్రసాదం, ఈ లడ్డు పవిత్రతను కోల్పోయిందా? ఈ మూడు విషయాలు తప్పనిసరిగా రిలీజియస్ స్టడీస్ ప్రకారంగా అసలు పవిత్రత అంటే ఏంటి, దేనికి పవిత్రత ఉంటుంది? క్యారెక్టర్కి ఉంటుందా, తినే ఆహారానికి ఉంటుందా, స్థలానికి ఉంటుందా, దేనికి ఉంటుంది అనేది పరిశీలన చేయాలి. పరిశీలన చేయకుండా హైదరాబాద్లో ఈ రోజున భారీ ఎత్తు ర్యాలీ జరిగింది. ఇది తెలిసి తెలియకో రాజకీయ లబ్ధి కోసం తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎంగా ఉండి లడ్డూ ద్వారా పవిత్రత కోల్పోయింది తిరుపతి, దేవుని ప్రసాదం పవిత్రత కోల్పోయింది అని మాట్లాడటం చాలా అజ్ఞానం. ఎందుకంటే దాంట్లోకి పశువుల యొక్క కళేబరాల నుండి తీసిన నూనె కలిసింది అని చెప్తున్నారు ఆయన. నూనెకి అంటే నెయ్యి కావాలి అని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఎక్కడో గుజరాత్లో ఉన్న ఒక కంపెనీకి ఆర్డర్ ఇచ్చింది. అక్కడ పశువుల కళేబరాల నుంచి తీసిన నూనె ఆ నెయ్యిలో మిక్స్ అయ్యింది అని చెప్తున్నారు ఆయన. సరే, అందులో నేతిలో ఏమేమి ఉంటాయి, ఏ క్రొవ్వు పదార్థంలో ఉంటాయో అదంతా జువాలజీ సబ్జెక్ట్ అది. నేను ఒక విషయం చెప్పేది ఏంటంటే, ఆవు పాలలో క్రొవ్వు పదార్థము ఉంటుంది. అది కాసినప్పుడు అంటే పచ్చి పాల నుంచి కూడా వెన్న తీయచ్చు. వెన్నలో క్రొవ్వు ఉంటుంది, పాలలో క్రొవ్వు ఉంటుంది, వెన్నలో క్రొవ్వు ఉంటుంది.
తర్వాత నెయ్యిలో దాన్ని కాల్చినప్పుడు క్రొవ్వు పదార్థమే, నెయ్యి అంటే క్రొవ్వు పదార్థమే. అయితే పశువుల యొక్క కళేబరాల నుంచి తీసారా, పంది నుంచి, ఆవు నుంచి, కుక్క నుండి, ఈ విధంగా కళేబరాల నుంచి తీసిన నూనె మిక్స్ అయిందా లేదా అనేది మనం ఏ కంపెనీ నుంచి అయితే నెయ్యి వచ్చిందో ఆ కంపెనీకి వెళ్ళి అక్కడి నుంచి నెయ్యి తీసుకొని ఎక్కడున్న నేతిని ల్యాబ్కి పంపిస్తే అసలు కళేబరాల నుండి క్రొవ్వు కరిగించి నూనెగా మార్చి నెయ్యిలో కలిసిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఎవరి మీద గందరగోళం చేయాలా అంటే నేతిలో క్రొవ్వు పదార్థాలు పశువుల యొక్క కళేబరాల నుంచి నూనె తీసి కలిపిన ఆ కంపెనీని బ్యాన్ చేయాలి. నెయ్యి అంటే నెయ్యి అంతే, 100కి 100% నెయ్యి. కానీ ఈవేళ ఏ కంపెనీ అయినా సరే 100కి 100% నెయ్యి ఉంటుందా, అమ్ముతున్నారా? మోడల్ డైరీ కానీ, విజయ డైరీ కానీ, చక్ర డైరీ కానీ, లేదా ఆరోగ్య డైరీ కానీ, అలాగే అమూల్ డైరీ కానీ, ఏ డైరీ అయినా సరే 100కి 100% ప్యూర్ నెయ్యి వస్తుందా రావట్లేదా అంటే మనం వాటికేసే గడ్డి, పశువులకి వేసే గడ్డిలోనే కెమికల్ కలుస్తుంది. ఆ కెమికల్ ద్వారా వచ్చిన పాలలో కెమికల్ ఉంటుంది. అందుకనే ప్యూరిటీ లేదు, పవిత్రత పోగొట్టేసుకున్నారు. అక్కడ దాకా ఎందుకంటే మానవుడి గురించి ఆలోచన చేద్దాం. పురుషుడు 100కి 100% పురుషుడు కాదు, 60% పురుషుడు, స్త్రీతత్వం 40% ఉంది అని సైన్స్ చెప్తుంది, ఆంథ్రోపాలజీ. అలాగే ప్రతి స్త్రీలో కూడా 60% స్త్రీతత్వం ఉంది, 40% పురుషత్వం ఉంది అని తెలియజేస్తుంది. అలాంటప్పుడు నెయ్యిలో కెమికల్ కలవచ్చు, లేకపోతే ఏదైనా సరే అది అస్సలు రావట్లేదు. పాలు మేము ఇంటిలో తీస్తున్నాం కదా, మీగడ తీస్తున్నాం, దాన్ని తోడు పెడుతున్నాం, దాన్ని మిక్సీలో కొట్టిన తర్వాత వెన్న తీస్తున్నాం, ఆ వెన్నను కాస్తున్నాం. కానీ దాంట్లో నా చిన్నతనంలో, అంటే నాకు 71 సంవత్సరాల వయసు, నా చిన్నతనంలో ఉన్న నెయ్యి యొక్క మాధుర్యం, ఆ వాసన కానివ్వండి, ఆ రుచి కానివ్వండి, ఈనాడు లేదు.
లేదు కనుక ఏదో కలిపారు దాంట్లో పాలలో అని నేను తలంచవచ్చు. అయితే మనం తినే ప్రతి ఆహారంలో కూడా కల్తీ ఉంది. అలాగే నేతిలో కూడా పశువు ద్వారా సంక్రమించవచ్చు అది. లేకపోతే మిక్స్ అయ్యిందనుకోండి, పశువుల యొక్క కళేబరాల నుంచి తీసిన నూనె ఎక్కడ కలిసిందో ఏంటో సడన్గా వెంటనే బ్యాన్ చేయాలి కంపెనీని. అయితే స్టేట్ గవర్నమెంట్కి, గుజరాత్ గవర్నమెంట్, అదే ప్రధానమంత్రి గారి యొక్క, మోడీ గారి యొక్క స్టేట్ కనుక అక్కడ కంపెనీ మీద ఏ విధమైన యాక్షన్ తీసుకున్నా సరే, మా కంపెనీ చాలా మంచిది, మా స్టేట్ చాలా మంచిది, మాకు బురద చల్లుతున్నారు ఆంధ్ర రాష్ట్రం, దాని అంతేంటో తేల్చాలి, అసలు మీరు బీజేపీ సపోర్టుతోనే గెలిచారు, ఇది ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పేసి రాగాలు తీస్తుంది అది బీజేపీ గవర్నమెంట్. కనుక ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఏం జరిగింది అనేది మీరు బయటికి తీయాలి. నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు, ఇక్కడే కాదు, ఇండియాలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే 100కి 100% నెయ్యి ఎక్కడా దొరకదు. ఎందుకంటే జంతువులు మేసే గడ్డిలో కెమికల్ కలుస్తుంది కనుక నెయ్యి పవిత్రత కోల్పోయింది. ఇది మొదటి సబ్జెక్ట్. అయితే తిరుపతిలో పవిత్రత ఉందా, భగవంతుల్లో పవిత్రత ఉందా, అపవిత్రమైన వ్యక్తి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. షాలోమ్.